హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, please share and please subscribe friends. నిజంగా దెయ్యాలు ఉన్నాయా, అసలు దెయ్యాలు ఎలా ఉంటాయి అనేది నేను రియల్ గా చూసింది మీకు నేను చెప్తాను ఫ్రెండ్స్. అసలు దెయ్యం అంటే ఎలా ఉంటుంది అనేది నిజంగా ఆ రోజు చూసిన సంఘటన ఈ రోజుకి కూడా నేను మర్చిపోలేను. చాలా నేను అనుకునేదాన్ని, అది నేను ఇదివరకు టెన్త్ పిల్లలకి ట్యూషన్స్ చెప్పేదాన్ని ఫ్రెండ్స్. నేను చెప్పినప్పుడు పిల్లలు ట్యూషన్కి వస్తుండేవారు. వస్తుంటే నైట్ నైన్కి వెళ్ళేవారు అనమాట. నేను నైన్కి వెళ్ళేదాన్ని. మాది విలేజ్ పల్లెటూరు అనమాట. అలా వెళుతుంటే వాళ్ళు ట్యూషన్కి వచ్చిన రెండో రోజు మరునాడు ఏమనేవారంటే, అక్క ఆ దెయ్యం నన్ను పిలుస్తుంది అక్క, పైన చెట్టు మీద ఉంది అక్క తెల్లగాని. ఊరుకోండ్రా, మీకు జోకు చేయడానికి భయపెట్టడానికి ఏం దొరకలేదని, నువ్వు ఎందుకురా వాడిని భయపెడతావని నేను ఇలాగే మాట్లాడేదాన్ని అనమాట. ఊరుకోండ్రా, దెయ్యం లేదు ఏమీ లేదు, దెయ్యం ఉంటే కనిపిస్తుంది కదరా అక్క, నిజం అక్కనే. బట్ నేను నమ్మేదాన్ని కాదు. అక్క నిజం అక్క నిజం అక్క. ఒకసారి ఏం జరిగిందంటే, మా అక్క, మా పెద్దక్క అండి, మా పెద్దక్క వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరూ కలిసి పొలానికి వెళ్ళారు. పొలానికి వెళ్ళి పల్లెటూరు కదండి, అక్కడ చింత చెట్టు, ఒక పెద్ద చింత చెట్టు ఉంటది ఫ్రెండ్స్. ఆ చింత చెట్టు దగ్గరికి వెళ్ళి చింతకాయలు ఏరుకున్నారు. ప్లస్ అప్పట్లో మావి మట్టిల్లు అండి, మాకు ఊళ్ళో మట్టి మట్టితో అలికిన ఇల్లు అనమాట. తాటేకులు కప్పు మట్టితో. మా చిన్నప్పుడైతే మాకు హౌస్ అలా ఉండేది, మట్టితో అలిగింది. దాన్ని ఏం చేసేవారంటే కాలం ఉంటుంది ఫ్రెండ్స్, ఆ కాలంలోని సైడులు అన్నమాట మట్టి పేరుకుపోయి ఉంటుంది అనమాట, ఉండ్ర మట్టి కట్టి దాన్ని తీసేవారు అనమాట. తీసి ఆ బోదెలు గట్టులోనన్నా తీసి వేసుకునేవారు, బకెట్లోని బౌల్స్ లో వేసుకుని తీసుకొచ్చేవారు. చిన్న పిల్లలం కదా మేమేమి చింతకాయలు ఏరుకుంటాకి ఆ కాలరొట్టులో స్నానం చేసి ఈతలు కొడతాకి ఇలా వెళ్ళేవాళ్ళం అనమాట. పై నుంచి ఊరకడాలు ఇలా సరదా సరదాగా చేసేవాళ్ళం చిన్నప్పుడు. ఇక ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, ఇదే టైంలోనైతే మేము అక్కడ ఇక మధ్యాహ్నం బకెట్లో బట్టలు పెట్టుకోవడం, మమ్మీ అమ్మ నువ్వు బట్టలు ఉతుకొద్దు మేము ఉతుక్కుంటాం అని చెప్పి మధ్యాహ్నం స్కూల్ నుంచి రాగానే బుక్స్ అక్కడ పడేయడం, తినేయడం, ఆ బట్టలు బకెట్లో పెట్టుకోవడం, స్కూల్కి వెళ్ళిపోవడం, సారీ కాలువకి వెళ్ళిపోవడం. పెద్ద కాలువ అనమాట రివర్ కృష్ణా నది. అవి కాలువల రూపంలో పంట పొలాల కోసం తవ్విన పెద్ద పెద్ద కాలువలు అవి. అక్కడికి వెళ్ళిపోవడం, ఈతలు కొట్టడం, సరదాగా ఆ చింతకాయలు ఏరుకోవడం, ఆ రేగ్గాయలు కోసుకోవడం, ఈతకాయలు ఈతకాయలు అయితే ఇలా ఎలాడుతుంటాయి గుత్తులు గుత్తులు, వాటిని గడలకి ఈ కొడవళ్ళు ఇవి కట్టి లాగడం విలేజ్ లో ఫ్రెండ్స్. ఇలా మేము చేస్తుండేవాళ్ళం అనమాట. ఒక రోజు ఏం జరిగిందంటే, మిట్ట మధ్యాహ్నం కదా, సమ్మర్ హాలిడేస్, మిట్ట మధ్యాహ్నం స్నానాలు చేసి చాలా మంది వెళ్ళిపోయారు. మా అక్క వాళ్ళ ఫ్రెండ్ అయితే దాని పేరు బుడిగి, మా అక్క వాళ్ళ ఫ్రెండ్ పేరు, వీళ్ళిద్దరూ ఉన్నారు. అక్క ఇద్దరు అక్కలు ఉన్నారు. మేము కూడా అక్క మేము పొలం సైడ్ అటు వెళ్తాం, అక్కడ చిన్ని చిన్ని పుల్లటి కాయలు కొంత అంటే కొంత అంటే ఒక పొదలాగా అల్లేసి ఉంటాయి, వాటిలో చిన్ని చిన్ని కాయలు భలే పుల్లగా ఉండేవి, అవి కోసుకుని తినేవాళ్ళం. అక్క మేము అటు వెళ్తామని మేము అటు వెళ్ళిపోయాం. వీళ్ళిద్దరు ఏం చేశారంటే, సరే అమ్మ ఇది మట్టి తీసుకురమ్మందని కాలువ దగ్గర తీసుకొని వాళ్ళు వస్తున్నారు. వస్తుంటే వీళ్ళిద్దరు ఏం చేశారంటే పట్టుకొని వస్తున్నారు. వస్తుంటే చింత చెట్టు ఉంది కాలువ గట్టు మీద కరెక్ట్ అక్కడ, దాని మీద ఒక ఆమె వైట్ శారీ కట్టుకొని రండి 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 అని పిలుస్తుంది పైన సరే జుట్లన్నీ ఎరబోసుకొని. ఇక వీళ్ళు మాకు అక్కడి నుంచి లైట్ గా కనిపిస్తుంది వైట్ శారీ, ఎవరో ఉన్నట్టున్నారే చెట్టు మీద అనుకున్నాం. కానీ దెయ్యం మా అక్కాళ్ళిద్దరిని, మా అక్కని వాళ్ళ ఫ్రెండ్ని ఇద్దరిని రండి రండి అని పిలుస్తూ వీళ్ళ బురద అది ఏంటది మట్టి బురద ఉంటుంది కదా, అది పట్టుకున్నారు కదా, ఇక వాళ్ళ ఈ పట్టుకొని గట్టు మీద పరిగెట్టుతుంది. సగం దెయ్యానికి భయపడాలో తెలియదు, ఆ బురదతో వాళ్ళు పరిగెడుతుంటే అది ఒలిగిపోతుంటే అసలు కాసేపు మాకు పరిగెడుతుంటే బురద మేము అక్కడి నుంచో చూస్తుంది, ఎందుకు అక్కళ్ళు ఇలా పరిగెడుతున్నారు మేము నవ్వుకుంటున్నాం, బురద ఒలిగిపోతుంది కదా ఎందుకే ఆ పాటికారికి మట్టి పట్టుకొని మీరు ఎందుకు వస్తున్నారు ఇలా అని మేము అంటున్నాం. తీరా వచ్చినాక వాళ్ళు చెప్పారు అనమాట, పైనుంచి దెయ్యం పిలుస్తుంది రండి రండి అంటుంది. అది చింత చెట్టు మీద ఉందండి. చింత చెట్టు మీద విపరీతంగా దెయ్యాలు ఉంటాయి. ఎందుకంటే చింత చెట్టు వాటికి మంచి ఆవాస యోగ్యం అంట. అందుకని చింత చెట్టు మీద దెయ్యాలు నివాస స్థావరాన్ని ఏర్పరచుకుంటాయి. ఇదే కాకుండా మా జీవితంలో జరిగిన మా వారిది ఒక సంఘటన ఉందండి. మేము హైదరాబాద్ లోని మాకు పెళ్ళైన కొత్తలో ఒక పాప పుట్టిందండి. ఆ సంవత్సరం తర్వాత ఒక పాప పుట్టింది మాకు. తర్వాత మా వారు ఇల్లు ఖాళీ చేద్దామన్నారు. సరే అని మేము హైదరాబాద్ లో నిజాంపేట రోడ్డుకి వెళ్ళామండి. అది రెండు గదులు హౌస్, మాది చిన్న ఫ్యామిలీ. అప్పుడు చాలా బడ్జెట్ కూడా చాలా లో. సర్లే మూడు వేలకు వచ్చింది కదా, మరి సిటీలోని మూడు వేల కంటే తక్కువే కదా, సరే మంచినీళ్ళు వస్తున్నాయి కదా అని వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఏమైందండి, ఇటుపక్క పోర్షన్ ఇటుపక్క పోర్షన్ అంటే మధ్యలో గోడ ఇలా ఉంటుందండి. ఇటు పోర్షన్ ఇటు గోడ మధ్యలో ఇంత ఖాళీ ఉంటుంది, ఆ ఖాళీ కూడా మూసేసింది. మాకు గోడ ఏంటంటే పైకి ఇలా లేచిన తర్వాత ఇంత అర కనిపిస్తుంది. నేను మా వారికి అన్నాను, ఏమండి పైన అర కనిపిస్తుంది, ఇంత గ్యాప్, గోడ ఎందుకు కంప్లీట్ గా సైడ్ కతికిచ్చలేదు, పైకి అతికిచ్చి కంప్లీట్ గా లేదు, గ్యాప్ వచ్చింది, మరి అటు సైడ్ చూస్తేనే మొత్తం క్లోజ్ అయిపోయింది, ఏంటి ఇలా కట్టారనుకుంది. అది అలా ఉంటే అక్కడ ఆ ఇంటి గల ఓనర్స్ కి ఒక ఆమె గిన్నెలు కడగడానికి వచ్చేది. ఆ గిన్నె ఆ గిన్నెలు కడగటానికి వచ్చిన ఆమె ఏంటి ఆ ఇంట్లో ఎవరు నెలకు మించి ఉండరంట, ఖాళీ చేసేస్తారంట. ఓనర్స్ లేని టైంలో మాట్లాడినప్పుడు చెప్పేది. ఓకే నాకు ఎందుకో డౌట్ వచ్చింది, ఇక సర్లే ఏమోలే నా ఓనర్స్ కొంతమంది కొద్దిగా జిడ్డుగా ఉంటారుగా, వీళ్ళు టార్చర్ పడలేకేమో అనుకున్నాను నేను. సరే అని నేను ఒకరోజు ఏం జరిగింది, మాకు అప్పుడు ఫ్రిడ్జ్లు కూడా లేవండి. పాలు మా వారి పాలు ప్యాకెట్ తెస్తే మరగబెట్టాను. మార్నింగ్ మధ్యాహ్నం తెచ్చింది, ఏమి కొద్దిగా పాలు ఉన్నట్టున్నాయి, మళ్ళీ ముక్కలు ఇరిగిపోతాయి పాడైపోతాయి ఉండండి మరగబెట్టి వస్తాయని మా పాప పడుకుందండి, మా వారు పడుకున్నారు. అప్పటికైతే మాకు మంచం కూడా లేదండి. పెళ్ళైన వన్ ఇయర్ కి one year above one and half year అవుతుంది. పాప చిన్న పాప.
ఆ మాకు మంచం కూడా లేదు. మంచం కూడా లేకపోతే మేము, మా వారు పడుకున్నారు. మా వారు, నేను వెళ్ళి పాలు మరకబెట్టి గదిలోంచి బయటకు వచ్చేసాను. వంటగదిలోంచి వస్తే ఆ ఆ ఆ అని అరుస్తున్నారు, బుజ్జి బుజ్జి అని అరుస్తున్నారు, అరుస్తున్నారు. అప్పటి వరకు నాతో బాగానే మాట్లాడిన మనిషి అయినా ఎందుకు ఇలా అరుస్తున్నారు నాకు అర్థం కాలేదు. నేను కూడా బుజ్జి అంటారండి, నన్ను బుజ్జమ్మ అంటారు, ఆయన నేను బుజ్జి అంటాను. ఆ ఆయన బుజ్జి బుజ్జి అని నేను అంటున్నాను, ఆయన ఏం లేకట్లేదు. ఆయన కంట గుండె మీద కూర్చొని పీకి ఇక్కడ నొక్కేస్తున్నారంట ఎవరు. ఏమండి ఏమండి నేను ఇలా చెయ్యి వేసా, ఏమండి ఏమైంది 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 బుజ్జి అని ఇలా చెయ్యి వేసేసరికి అది వదిలేసింది వదిలేసింది. మా వారు అప్పుడు అంటున్నారు అనమాట, ఏంటండి ఎలా అంటున్నారంటే, అమ్మో ప్రాణం పోద్ది అనుకున్నాను, ఊపిరి కూడా పీల్చుకోలేకపోయారు మా వారు. ఒక్క క్షణం ఊపిరి కూడా పీల్చుకోలేకపోయారు. ఆ క్షణం అది అప్పటికే పట్టేసి నొక్కేస్తుంది. ఇక్కడ హార్ట్ మీద కూర్చొని, ఈ గుండె గుండె మీద కూర్చొని గొంతు పిసికేస్తుందంట. ఆయన ఊపిరి పీల్చుకోలేకపోతున్నారు. పీల్చుకోలేకపోతే నేను వెళ్ళి ఏమండి ఏమండి అని కొడితే అది వదిలేసింది, వదిలేసి వెళ్ళిపోయింది. అసలు చాలా మా వారు అసలు దెయ్యాలంటే ఆయన అసలు నమ్మరండి, ఆయన సిటీలో ఎక్కువ ఉంటారు కాబట్టి. కానీ ఆ రోజు అమ్మో దెయ్యాలు ఉన్నాయని దండం పెట్టేశాడు. ఆయన చాలా భయపడ్డాడండి. అమ్మో ఆ సంఘటన ఇప్పటికి చెప్ప ఎప్పుడైనా నేను గుర్తు చేస్తాను, అమ్మో ఆ ఇంటికో దన్నం, ఆ సంఘటన తేబకే బాబు అంటారు. అంటే ఆయన గుండె అంత గట్టిగా కొడుతుందంటే అది పీకి నొక్కేసేసి. అసలు నిజంగా అదొకటి. అదే ఇంట్లో నాకు ఒక రోజు ఏం జరిగిందంటే, మా వారు డ్రైవింగ్ ఫీల్డ్ అండి. మా వారు కంపెనీలో కారు పెడతారు హైదరాబాద్ లోని. అక్కడ మా వారు వచ్చేసరికి లేట్ అయ్యి లేట్ అవుద్ది బుజ్జి, నాకు ఇప్పుడు వేరే పనులు ఉన్నాయిలే, నాకు వచ్చేసరికి లేట్ అవుద్ది, నాకు పడుకుంది అంటే, నేను పాప పాప చిన్న పాప కాబట్టి పాప కూడా కొద్దిగా పెట్టి నేను పడుకున్నాను. పడుకున్న తర్వాత ఒక నైన్ థర్టీ నుంచి ఒక సౌండ్స్ అండి అక్కడ, ఊ ఊ ఊ అని ఒక సౌండ్లు, భీకరంగా సౌండ్స్ వస్తున్నాయి అక్కడ డోర్ బయట నుంచి. నాకేమి డోర్ తీయాలంటే భయం వేసేస్తుంది, పక్కన కిటికీ తీయాలన్నా నేను మా వారికి ఫోన్ చేశాను. అప్పుడు చిన్న చిన్న ఫోన్లు, ఏమండి ఇలాగంటే ఒకసారి కిటికీకి చూసి చూడు బుజ్జి అన్నారు. అమ్మో నా వల్ల కాదు, నా వల్ల కాదు, నాకు భయం వేస్తుంది అన్నాను. ఇంత టెన్షన్ అన్నమాట అసలు. ఎలాగంటే గీంకరిస్తాయి కదా దెయ్యాలు, మనం సినిమాల్లో చూస్తాము ఊ ఊ అని. అలాగా ఎంత హాఫ్ అన్ అవర్ అయ్యి మోత చేసే ఫ్రెండ్, మోత చేసింది అది ఎంత వేగంగా కూడా. టెన్ కి ఏమవుతుందంటే టెన్ థర్టీనో టెన్ ఫిఫ్టీన్ లో ఒక్కోసారి పక్కన అతను హోటల్లో పనిచేస్తాడు, అవి పక్కన అతను అతను గేటు తీసిన తీయగానే ఆ సౌండ్ అయిపోయింది. అతను ఇంటికి వస్తున్నాడు నైట్, గేట్ తీస్తున్నాడు, వాళ్ళ ఆవిడ తాళం తీస్తే వెళ్తుంది గేటు తీస్తకెళ్ళి, కానీ ఆ సౌండ్ అయిపోయింది.
అప్పుడు నేను కన్ఫర్మ్ అయ్యాను అనమాట, ఓకే ఈ ఇంట్లో దెయ్యం ఉంది, అది నన్ను నన్ను టార్చర్ పెడితే కూడా చూసింది, అది నాకు అది నా నా దగ్గరకు రాలేకపోతుంది. మా పాప ఏమి కేర కేరమంటే ఏడుస్తుండేది, అమ్మా అమ్మా అని ఇలా వేలు పెట్టి ఇలా ఇలా చూపిస్తుండేది, ఊ ఊ అని. చిన్న పాప కదండి, అప్పటికి మాటలు కూడా లేవు సరిగ్గా. అప్పుడు నేను కన్ఫర్మ్ అయ్యాను అనమాట. అది మరి నా విషయంలో అది ఎందుకు వెనక్కి వెనక్కి వెళ్ళింది అన్నది నాకు ఈ రోజుకి మేబీ అర్థం కాదండి. అంటే కొన్ని కొన్ని నక్షత్రాల బట్టి దెయ్యాలు వాళ్ళకు వాళ్ళు పిలిస్తే తప్ప వాళ్ళ ఒంటి మీద డైరెక్ట్ గా వెళ్ళలేమంటండి. అలాగే నా విషయంలో మాత్రం అది నేను తలుపు తీసి రా నేను ఆహ్వానిస్తాను అనుకుందేమో అనిపిస్తుంది నాకు. నాకు నేను దాన్ని ఎప్పుడు ఎలా చేయలేదన్నమాట. దాన్ని రా అన్నట్టు నేను ఆ డోర్ తీయలేదు నేను. ఆ రోజు డోర్ తీసుంటే నా పరిస్థితి ఎలా ఉండేదో కానీ నిజంగా ఇంట్లో కన్ఫామ్ గా దెయ్యం ఉందండి. ఇక వన్ మంత్ కా నిజాంపేట రోడ్లో ఇల్లు హౌస్ ఖాళీ చేసేసామండి మేము. అసలు అది జీవితంలో జ మర్చిపోలేని సంఘటన. అసలు దెయ్యాలు అంటే నేను నమ్మని మా వారు ఆ రోజు అది తలుచుకుంటే ఈ రోజు కూడా గుండెల్లో దడొస్తుంది ఆయన. ఆయన అంత స్టిఫ్ గా అంత బలంగా ఉన్న మనిషి సడన్ గా ఆయన గొంతు పెట్టేసి అది నేను వెళ్ళిన తర్వాత ఇలా ఏ హార్ట్ అటాక్ అంటే కూడా లేదు, బుజ్జి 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 ఇలా ఇలా అనేసరికి ఆయన వదిలేసి వెళ్ళిపోయింది ఆ రోజు అది. ఇలాంటి సంఘటనలండి చెబితే నమ్మశక్యం కాదు, కానీ రియల్ గా జరుగుతున్న సంఘటనలు. దెయ్యాలు లేవు అంటానికి లేదు, దేవుడు ఎంత ఉన్నాడో దెయ్యం కూడా ఉందండి. కాబట్టి మనం అందుకని కొన్ని కొన్ని జాగ్రత్తలు బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు తీసుకుంటుంటాము. శుభ్రంగా కాళ్ళు కడుక్కొని దూపాలు దీపాలు అన్ని వెలిగించుకుంటుంటాము. కొన్ని కొన్ని మనం మనం కూడా చిన్న చిన్న పరిచర్యలు చేసుకుంటూ ఉంటాము. కాబట్టి దెయ్యాలు లేవన్నమాట లేదు ఫ్రెండ్స్, దెయ్యాలు అయితే కంపల్సరీ ఉన్నాయి. ఎందుకంటే మా అనుభవంలో మేము చూసినవి, మాకు ఎదురైన సంఘటనలు రియల్ గా ఆ రోజు మా సిస్టర్ వాళ్ళకి జరిగింది, మా మా అక్క వాళ్ళకి జరిగింది, మా వారికి జరిగింది. నన్ను నన్ను అది బెదిరించి నన్ను అసలు ఎలాగ తెలుసా, ఆ సౌండ్ వింటే నిజంగా అంత టెన్షన్ వచ్చేది. కానీ నేను చాలా కొద్దిగా ఆ కొద్దిగా ధైర్యం కూడా ఎక్కువే నాకు చిన్నప్పటి నుంచి. అది ఎందుకో బై బర్త్ వచ్చేసింది నాకు. కొద్దిగా మా వారు కూడా అదే అంటారు, మీకు ధైర్యం చాలా ఎక్కువ బుజ్జి అని. నాకు చాలా ఎక్కువ అండి ధైర్యం. అందుకే దాని సౌండ్స్ నేను తట్టుకోగలి అలా ఆ రోజు ఉండగలిగాను పసిపిల్లని పెట్టుకుని ఇంట్లోనే. బట్ ఇలాంటివి చాలా ఏ హార్ట్ పేషెంట్ అయినా భయస్తులు అయితే భయస్తుల మీద కూడా అండి, మనిషి ఎప్పుడైతే భయపడి బలహీనుడు అవుతాడో దెయ్యాలు అవి ఆవహిస్తాయి, వాటికి మనం ప్లేస్ ఇచ్చినట్టు అవుతుంది. అదే మనం ఎంత ధైర్యాన్ని కూడగొట్టుకుని ధైర్యంగా ఉంటామో అవంతా మన దగ్గర రావడానికి ఆలోచిస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను. బాయ్.